సేవా దృక్పథంతో పనిచేయాలి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి వైద్యులు మనోస్థైర్యాన్ని కల్పిస్తూ దృక్పథంతో వైద్య సేవలు అందించాలని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఆదివారం లక్డికాపూల్లో శ్రీకర హాస్పిటల్ శాఖను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ,
వర్తించే విధంగా ఈరోజు మార్పులు తీసుకొచ్చాము. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు సొంత బిడ్డ కానీ కొడుకు కానీ ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి చాలామంది అమెరికాలో ఉంటారు, వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు ఇక్కడ ఉన్నా కూడా వీరు ఊళ్ళో ఉంటారు, వాళ్ళు హైదరాబాద్ ఉంటారు. ఉదయం లేచగానే కొడుకు వెళ్ళిపోతాడు, అడగాలంటే తండ్రికి భయము, అడగాలంటే తల్లికి భయము. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు చూడకపోయినా, కుటుంబ సభ్యులు చూడకపోయినా మీ అందరికీ నేనే చూస్తానని చెప్పి ఆయన ఈరోజు అందరికీ 5 లక్షల రూపాయల విలువైనటువంటి వైద్యము అన్ని వర్గాల సీనియర్ 70 సంవత్సరాలు దాటినటువంటి అందరికీ కూడా ప్రధానమంత్రి గారే కల్పించేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం తరఫున ఇతర దేశాల్లో చూస్తే మెడికల్ ఇన్సూరెన్స్ చాలా కాస్ట్లీ, మన దేశంలో చాలా తక్కువ. అమెరికాలో 25% మెడికల్ ఇన్సూరెన్స్కి వెళ్తుంది వచ్చే ఆదాయం. కాబట్టి అందరూ కూడా మెడికల్ ఇన్సూరెన్స్ చేసుకోవడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, మరి క్రమం తప్పకుండా ఆరోగ్యాన్ని చూసుకోవడం. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే సరిగా చూసుకుంటేనే తర్వాత డాక్టర్ ఉపయోగపడతాడు. కాబట్టి ఫస్ట్ డాక్టర్ మీరే. కాబట్టి ఆ రకంగా వైద్యం విషయంలో కూడా, ఆరోగ్యం విషయంలో కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లోనే మనము చెకప్ చేయించుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మన హైదరాబాద్ లాంటి నగరంలో కనీసము 6 నెలలకు ఒకసారైనా ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా మెడికల్ హెల్త్ చెకప్ అనేటువంటిది తప్పనిసరిగా చేయించుకోవాలి అన్ని రకాలుగా. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, మన జీవన విధానం మారిపోయింది, రోజువారీ పరిస్థితులు మారాయి. ఈ పరిస్థితుల్లో ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా రెగ్యులర్గా హెల్త్ చెకప్ అనేటువంటిది అవసరం. నేను శ్రీకర్ హాస్పిటల్స్ కూడా కోరుతా ఉన్నాను, హెల్త్ చెకప్ విషయంలో రెగ్యులర్.
శ్రీకర హాస్పిటల్, అఖిల్ దాడి, ఈ రెండు పేర్లతోటి గత 12 సంవత్సరాలుగా హైదరాబాద్లో అటు ఆంధ్రాలో.